హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. అందరికీ నమస్కారం. వినాయక చవితి అంటే మొదట గుర్తు వచ్చేది గణపయ్యకి ఇష్టమైన ప్రసాదం modhakalu. సో ఈరోజు మనం సాధారణ మోదకాల కంటే కాస్త ప్రత్యేకంగా ఆరోగ్యానికి మంచిగా ఉండే డ్రై ఫ్రూట్ modhakalu అయితే చేయబోతున్నాం. ఈ modhakalu మంచి టేస్టీ అండ్ న్యూట్రియంట్స్ని కలిగి ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా గణపయ్యకి ఇష్టమైన ఈ ప్రత్యేక డ్రై ఫ్రూట్ modhakalu ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు డ్రై ఫ్రూట్స్, అందులో జీడిపప్పు, బాదం, డేట్స్ అండ్ వాల్నట్స్ని యాడ్ చేసుకున్నా. నెక్స్ట్ మోదకాల షేప్ మౌల్డ్, ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్న, లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. డ్రై ఫ్రూట్స్ ఇవే ఉండాలని ఏం లేదు, మీ దగ్గర ఏ నట్స్ ఉంటే వాటిని యూజ్ చేయండి. నెక్స్ట్ ఒక కప్పు కొబ్బరి తురుము, అలానే 1 కప్ షుగర్ని తీసుకుంటున్నా. వీటితో పాటుగా యాలకుల పొడి, అలానే 1 కప్పు బెల్లం, 1 కప్పు సూజీ రవ్వ, 1 కప్పు బియ్యం పిండితో పాటు నెయ్యిని కూడా తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడి చేసుకోవాలి. నెక్స్ట్ పక్క బర్నర్ పైన ఒక బౌల్లో 2 గ్లాసులు వాటర్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు హీట్ ఎక్కిన కడాయి ఆర్ ప్యాన్లో 1 స్పూన్ గీ వేసుకొని 1 కప్పు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ, కడాయిలో వేసి వేయించుకోవాలి. ఇలా రవ్వ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత వేడి చేసుకున్న హాట్ వాటర్ని కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా రవ్వలో పోసుకుంటూ కలపాలి. అడుగు మాడకుండా ఉండలు కట్టకుండా రవ్వ మొత్తం ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. రవ్వ కాస్త ఉడికిన తర్వాత 1 కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగి రవ్వకు పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇందులో కాస్త యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. మనకిప్పుడు రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టి కాసేపు చల్లార్చుకుందాం. నెక్స్ట్ మోదకాల లోపల స్టఫ్ చేయడానికి కొబ్బరి బెల్లాన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుము ఎప్పుడు ఫ్రెష్గా తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరిలో పాలు ఇంకే వరకు కాస్త వేపుకుంటూ ఉండాలి. అలానే ఇందులో 2 టేబుల్ స్పూన్ గీ వేసి వేయించుకుంటే ఫ్లేవర్తో పాటు త్వరగా వేగుతుంది. నెక్స్ట్ ఇందులో తరిగిన బెల్లాన్ని కొబ్బరికి సరిపడేంత వేసి బెల్లం మొత్తం కరిగి కొబ్బరికి పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. ఫైనల్గా మనకి కొబ్బరి బెల్లం ఇలా తయారైన తర్వాత దీనిలో కూడా కాస్త యాలకుల పొడిని వేసుకుందాం. ఇప్పుడైతే స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి బెల్లం రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మోదకాల పిండి తయారు చేయడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని నీళ్లు పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈలోపు డ్రై ఫ్రూట్స్ స్టఫింగ్ కోసం మిక్సీ జార్ తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి డ్రై ఫ్రూట్స్తో పాటుగా చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకుంటే మనకి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇందులో వాటర్ వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, గ్రైండ్ చేసుకున్నాక మనకి ఇలా వస్తుంది. మరీ మెత్తగా కాకుండా మనకి ఉండలు తయారయ్యేటట్టు ఉంటే సరిపోతుంది. రెగ్యులర్గా బెల్లం కొబ్బరితో చేసే వాటికంటే ఇలా మనం డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీగా దేవుడికి నైవేద్యం పెట్టినట్టు ఉంటుంది. అలానే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఇప్పుడైతే వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని నీరుకు సరిపడంత వేస్తూ కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. ఇలా అయినా చేయొచ్చు, లేదా బియ్యం పిండిలో వేడి నీళ్ళు వేస్తూ చపాతీ పిండిలా కూడా కలుపుకోవచ్చు. ఇలా చేయడం వల్ల modhakalu పెట్టిన తర్వాత స్టీమ్ సపరేట్గా పట్టనవసరం లేదు. ఆల్రెడీ ఇక్కడ పిండి బాగా ఉడుకుతుంది కాబట్టి. లేదు మీకు స్టీమ్ పెట్టాలనుకుంటే మీ ఇష్టం, పెట్టుకోవచ్చు. ఇలా పిండిని ఉండలు లేకుండా కలుపుకున్నాక ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని పిండి మొత్తం దగ్గర పడేంత వరకు చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి.
మనకి ఇలా పిండి ప్రిపేర్ అయిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనకి అన్నీ రెడీ అయిపోయాయి. modhakalu ప్రిపేర్ చేసుకోవడమే. చేతికి నెయ్యిని అప్లై చేసుకొని modhakalu మౌల్డ్ కూడా నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసిన మౌల్డ్స్లో మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న కేసరిని వీడియోలో చూపిస్తున్న విధంగా modhakalu షేప్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా మూడు షేప్స్లో కూడా కేసరిని ఫిల్ చేసుకున్నాక మూడింటిని దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక కింద నుండి కేసరిని మౌల్డ్స్ చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక మనం డ్రై ఫ్రూట్స్తో ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని బాల్స్లా ప్రిపేర్ చేసుకొని మౌల్డ్ కింద నుండి అయితే స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కేసరితో ఫిల్ చేసి కవర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కేసరిని తీసేసి నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకొని టైట్గా ఉంటే మనకి modhakalu షేపు నీట్గా వస్తుంది. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత పైన ప్రెస్సింగ్ బటన్ దగ్గర టైట్గా ప్రెస్ చేస్తే modhakalu షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. చూసారు కదా, నీట్ ఫినిషింగ్తో modhakalu అయితే రెడీ అయిపోయాయి. వీటిని మౌల్డ్ నుండి తీసేటప్పుడు కూడా ఎక్కువ ప్రెజర్ పెట్టనవసరం లేదు. జస్ట్ మౌల్డ్ ఓపెన్ చేయగానే సెపరేట్ అయిపోతాయి. ఈ స్టైల్లో చేస్తే బయట స్వీట్గా కేసరి, అలానే లోపల డ్రై ఫ్రూట్ లడ్డూని కూడా తిన్నట్టు టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటుంది. కేసరి డ్రై ఫ్రూట్ modhakalu అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అని తెలియడానికి పైన అయితే పిస్తాతో ఇలా గార్నిష్ చేస్తున్నా. పిస్తాతో పాటు సాఫ్రాన్ని కూడా అప్లై చేద్దాం. అలానే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి కొంచెం దగ్గరలోనే ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తూ ఉంటాను.
నెక్స్ట్ స్టీమ్లో పెట్టడానికి ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా స్టీమర్ యూస్ చేసైనా పెట్టుకోవచ్చు. ఈ మోదకాలని 5 మినిట్స్ స్టీమ్ పడితే సరిపోతుంది. 5 మినిట్స్ అయిన తర్వాత వేడి వేడిగా కేసరి డ్రై ఫ్రూట్ modhakalu రెడీ. వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసి గణపతికి నైవేద్యంగా పెడితే ఆ గణపతి హ్యాపీగా ఆరగించి ఆయన ఆశీస్సుల్ని మనకి ఖచ్చితంగా ఇస్తారు. ఇదే ప్రాసెస్లో బియ్యం పిండిని మోదకాలుగా పెట్టుకొని లోపల స్టఫింగ్కి కొబ్బరి బెల్లాన్ని పెడితే బియ్యం పిండితో చేసిన కొబ్బరి బెల్లం modhakalu కూడా రెడీ అయిపోతుంది. ఇది మన తెలుగు వాళ్ళు మొదటి నుంచి చేసే పద్ధతి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బియ్యం పిండి మోదకాల్లో కొబ్బరి బెల్లం స్టఫ్గా కాకుండా కొంచెం డ్రై ఫ్రూట్ని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ ఇయర్ వినాయక చవితికి ట్రై చేయండి, ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే చేస్తారు. అసలు మోదకాలంటే ఇష్టపడలేని వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. చూసారా, బియ్యం పిండితో చేసిన modhakalu కూడా ఎంత నీట్గా వచ్చాయో. అసలు ఈ షేప్లో చేయడానికి చాలా తిప్పలు పడతాం. పూజకు టైం అవుతుందనే కంగారులో అవి విరిగిపోతూ ఉంటే చాలా చిరాకుగా ఉంటుంది కదా ఆ టైంలో. అండ్ ఈ మౌల్డ్ ఉంటే కొత్త వాళ్ళకైనా పాత వాళ్ళకైనా చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్ షేప్లో modhakalu తయారు చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కొబ్బరి బెల్లాన్ని మోదకాలుగా పెట్టి లోపల కేసరిని పెట్టా. ఏదైతేనే ఒకటే టేస్ట్ అనుకోకండి, ఇక్కడ క్వాంటిటీ కొబ్బరి బెల్లం ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలా మనకు నచ్చినట్టు మోదకాలని తయారు చేసేసుకోవచ్చు. అది కూడా ఈ మౌల్డ్ ఉంటేనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరోసారి చెప్తున్నా, డ్రై ఫ్రూట్ని కూడా ఇలా పెట్టుకుంటే డ్రై ఫ్రూట్ ప్రేమికులకి ఇంకొంచెం హ్యాపీనెస్ ఇస్తుంది. నాకైతే ఈ modhakalu ఓపెన్ చేసేటప్పుడల్లా ఆ షేప్ని చూసి, ఆ ఫినిషింగ్ చూసి అబ్బా సాయిరామ్ అనిపిస్తుందండి. ఇది చూసే వాళ్ళకంటే చేసే వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలుస్తుంది. సో మీరు కూడా లేట్ చేయకుండా ఈ మోల్డ్ కొనేసుకొని modhakalu వినాయకుడికి ప్రసాదంగా ప్రిపేర్ చేసేసుకోండి.
కాస్త నెయ్యిని మోదకాల పైన వేసుకొని తింటే నోట్లో పెట్టగానే కరిగిపోయేలా ఉంటుందండి. ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం అస్సలు మర్చిపోకండి. అలానే ముందుగా మీకు అండ్ మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. మీ ప్రతి పనిలోనూ గణపతి ముందుండి నడిపిస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Please like, share and subscribe my Curious Kutti YouTube channel.